హాయ్ అండి అందరికీ, welcome to my channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజు సూపర్ కలెక్షన్, సూపర్ కలర్స్ అండి. సూపర్ కలర్స్ బీడ్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. Tumble shape, full design, tumble shape. Designs అయితే చాలా చాలా బాగున్నాయి. Green colour, light green, aventurine natural tumble, natural beads, natural tumbles అండి. టంబల్ అంటే ఇలా అన్షేప్లో ఉంటాయి బీడ్స్. ఇలా అన్షేప్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి 3 రోల్ ఉందండి. బిగ్ సైజ్ నుండి స్మాల్ సైజ్ వరకు టంబల్ షేప్ డిజైన్ అంటారు. చూడండి, citrine, natural citrine beads, tumble shape. Natural citrine beads ఇలా అన్షేప్గా వస్తాయి బీడ్స్. టంబల్ అంటే ఇలా అన్షేప్లో ఉంటాయి. ఇదైతే చాలా బాగుందండి కలరు. టంబల్ షేప్ బీడ్స్ అంటారు వీటన్నిటిని. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. Different different designs, different different colours, designs అయితే చాలా బాగున్నాయి. న్యాచురల్ పన్నా టంబల్స్, టంబల్ బీడ్స్ అంటారు వీటిని. న్యాచురల్ ప్యూర్ పన్నా, ఎమరాల్డ్, ప్యూర్ ఎమరాల్డ్.
బిగ్ సైజులో ఉన్నాయి ఇవి. చూడండి, ఇలా కిందికి వచ్చేసి మొత్తం బిగ్ సైజులో ఉంటాయి. పైకి వచ్చేసరికంటే స్మాల్ స్మాల్ సైజు, చిన్న సైజు అవుతాయి. గ్రాడ్యుయేషన్ కూడా అంటారు. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. మనం మధ్యలో మధ్యలో 2-3 రోల్ తీసుకొని కూడా మధ్యలో బీడ్స్ యాడ్ చేసుకొని డిజైన్ రెడీ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా మనం సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ కూడా చేయవచ్చు. ఓకే, మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.